నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నెల్లూరు జిల్లా పెంచలకోనలోని శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ జరిగింది. ఏడాది పాటు దేవస్థానంలో జరిగే నిత్య సేవల్లో తెలిసి తెలియక జరిగే దోషాలకు నివారణగా పవిత్రోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీ. ఉత్సవాల్లో భాగంగా సకల దేవతలకు ఆహ్వానం పలుకుతూ అంకురార్పణ క్రతువును నిర్వహించారు. వేదస్వస్తి, పుణ్యాహ వాచనం, మృత్సంగ్రహణం, శ్రీవారికి పవిత్రాల ప్రతిష్ట, స్నపన తిరుమంజనం తదితర విశేష పూజలను వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులోని శ్రీ భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీమద్ భాగవత సప్తాహ జ్ఞాన మహాయజ్ఞం ఘనంగా జరుగుతోంది. ఐదో రోజున స్వామి అమ్మవార్లకు విశేష పూజాధికాలు నిర్వహించారు. హారతులు సమర్పించారు. పల్లకీలపై కొలువుదీర్చి యాగశాల వరకు ఊరేగించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీమద్ భాగవత సప్తాహ జ్ఞాన మహాయజ్ఞం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుంది.
జగడపు చనవుల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా.
ముల్లలు తురుముల ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమునా. ముల్లలు తురుముల ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమున. జల్లన పుప్పొడి జారగ బతుపై చల్లేరదివలు జాజరా. జల్లన పుప్పొడి జారగ బతుపై చల్లేరదివలు జాజరా. జగడపు చనవుల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా.
శ్రీదశ విద్యా మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తుండటంతో ఖైరతాబాద్ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా విఘ్నాధిపతికి అర్చకులు విశేష పూజలు, హారతులు సమర్పించారు. జై గణపతి, మహాగణపతి అంటూ భక్తులు నినదిస్తున్నారు. మరోవైపు ఉత్సవాలు ముగియనుండటంతో నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తున్నారు. రత్నగిరి శ్రీ సత్యదేవుని సన్నిధి వేదఘోషతో ప్రతిధ్వనించింది. సత్యదేవుని దివ్య కళ్యాణ మహోత్సవాలలో భాగంగా నవదంపతులు శ్రీ సత్యదేవుడు అనంతలక్ష్మి అమ్మవార్ల సమక్షంలో వేద పండిత సదస్యం ఘనంగా జరిగింది. రాష్ట్రం నలుమూలలా నుంచి విచ్చేసిన వేద స్మార్త పండితులు స్వామివారి ముందు తమ వేద విద్వత్తును ప్రదర్శించారు. నవదంపతులైన శ్రీ సత్యదేవుడు, అనంతలక్ష్మి, సత్యవతీదేవి అమ్మవార్లను నిత్య కళ్యాణ మండపం వద్దకు ఊరేగింపుగా తీసుకువచ్చి వేదికపై కొలువుదీర్చారు. స్వామి అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. అనంతరం స్వామి అమ్మవార్లకు పూజాదికాలు నిర్వహించారు. హైదరాబాద్ బీహెచ్ఈఎల్లోని శ్రీ పంచముఖ హనుమాన్ ఆలయంలో నవకోటి శ్రీ దత్త ద్వాదశాక్షరి మంత్రహోమం జరిగింది. లోక కళ్యాణం, విశ్వశాంతి కోసం పరమపూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారి ఆదేశం మేరకు దేశంలోని అనేక ప్రదేశాలలో శ్రీదత్త హోమాన్ని నిర్వహిస్తున్నారు. మొత్తం తొమ్మిది కోట్ల మంత్రజపంతో హోమం పూర్తి చేసే క్రమంలో నేటికి ఆరు కోట్ల దత్త ద్వాదశాక్షరి మంత్ర జపహోమం పూర్తయింది. పూజ్యశ్రీ దత్త విజయానంద తీర్థస్వామి ఇరవైవ చాతుర్మాస్య దీక్ష సందర్భంగా వారి ప్రత్యక్ష సమక్షంలో మహాపూర్ణాహుతి సమర్పించారు. అనంతరం భక్తులకు మంత్రజలంతో ప్రోక్షణ చేశారు.
సద్గురు పాదారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు లోక కళ్యాణార్థం, విశ్వశాంతి కోసం, సర్వజనులు సుఖంగా ఉండటం కోసం, మంచి వాన ఎంత అవసరమవుతుందో రైతులకి అంత అవసరమైనటువంటి వానలు పడి దేశమంతా సుభిక్షంగా ఉండటం కోసం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఏమీ పొరపత్యాలు లేకుండా, ఒకళ్ళొకళ్ళు ద్వేషాలు లేకుండా హాయిగా ఉండటం కోసమని, విశ్వశాంతి కోసమని తొమ్మిది కోట్లు దత్తాత్రేయ పన్నెండు అక్షరాలతో ద్వాదశాక్షరి మంత్రంతో హోమాన్ని సంకల్పం చేశారు.
భద్రాచలంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నెహ్రూ మార్కెట్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక పల్లకిలో ఊరేగింపుగా మేళతాళాల నడుమ మండపం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు చేసి పరిణయోత్సవం కన్నుల పండువగా నిర్వహించారు.
సగమగసా జగడపు చనవుల జాజరా జాజరా జాజరా.
జగడపు చనవుల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా.
గణేష్ నిమజ్జనం సందర్భంగా కర్నూలు పట్టణంలో శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. భారీ గణపతులను ఊరేగింపుగా తరలించారు. ఈ సందర్భంగా యువతీ యువకులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्। एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో వినాయకుడి నవరాత్రులు ముగిశాయి. ఆలయంలోని నాగిరెడ్డి మంటపంలో వేద మంత్రోచ్చారణల నడుమ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పురవీధుల్లో శోభయాత్ర నిర్వహించారు. రాజన్న ఆలయ ధర్మగుండంలో వినాయకుడిని నిమజ్జనం చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బొజ్జగణపయ్య మంటపం వద్ద మహిళలు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. మొక్కులు చెల్లించుకున్నారు. బాపట్ల జిల్లా చీరాలలో గణపతి నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. మహాత్మాగాంధీ మార్కెట్లో కొలువుతీరిన కలశ గణపతికి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన శోభాయాత్ర అందరినీ ఆకట్టుకుంది. మహిళా భక్తుల కోలాటాలు శోభాయాత్రకు వన్నె తెచ్చాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా చాకలపాలెంలో నిమజ్జనోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా చేయించిన ముప్పై రెండు బండ్లపై గణనాథుని వినూత్నంగా ఊరేగించారు. గణేష్ మహారాజ్కి జై అంటూ మహిళలు, చిన్నారులు నినదించారు. గణేష్ నామంతో పరిసరాలన్నీ మార్మోగాయి. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఒకటో నెంబర్ వినాయకుడి లడ్డూ రికార్డు స్థాయి ధర పలికింది. పోటాపోటీగా జరిగిన వేలంపాటలో కరణ్ జయరాజ్ అనే భక్తుడు ముప్పై ఆరు లక్షల రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. పదకొండు లక్షల వద్ద వేలంపాట మొదలై ముప్పై ఆరు లక్షలకు చేరుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా షారాజీపేటలో గీత స్తూప ఆవిష్కరణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విశేష వైదిక క్రతువులు, యాగాలు చేశారు. పద్దెనిమిది అధ్యాయాల పారాయణతో పాటు షోడశోపచార సహిత యాగం నిర్వహించారు. భగవద్గీత స్తూపానికి అభిషేకాలు, అర్చనలు, ఆరాధనలు చేశారు. ఏడు వందల శ్లోకాలకు కలశ జలంతో అభిషేకం నిర్వహించారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారాయణాశ్రమ్ ట్రస్ట్ వ్యవస్థాపకులు గట్టు నర్మదా వేణుగోపాలాచార్యులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం శోభాయమానంగా జరిగింది.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో శ్రీ రాజశ్యామల యాగం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, హోమం, అమ్మవారికి అభిషేకం, కుంకుమార్చన చేశారు. లోక కళ్యాణం కోసం నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు. యాగంలో పాల్గొన్న జంటలను వేద పండితులు ఆశీర్వదించారు. శ్రీశైలంలో అక్టోబర్ నెలలో దసరా మహోత్సవాల ఏర్పాట్లపై ఆలయ ఈవో పెద్దిరాజు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు జరిపించాల్సిన ఆయా కైంకర్యాలు, వాహన సేవలు, అమ్మవారికి నవదుర్గ అలంకరణలు, వాహనాల నిలుపుదల, స్వామివార్ల దర్శనం తదితర అంశాలపై సమీక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఈ సందర్భంగా ఈవో సూచించారు. అయోధ్యలో రామాలయ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. డిసెంబరు ఆఖరు నాటికి గ్రౌండ్ ఫ్లోర్ పనులు ముగుస్తాయని ఆలయ నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా తెలిపారు. వచ్చే ఏడాది జనవరి ఇరవై రెండున ఆలయ ప్రారంభోత్సవం జరిగే అవకాశం ఉంది. విగ్రహ ప్రాణప్రతిష్ఠ ప్రారంభోత్సవ వేడుకలకు ప్రధాని మోదీ హాజరవుతారు. ప్రతి ఏటా శ్రీరామనవమి రోజున గర్భగుడిలోని విగ్రహాలపై సూర్యకిరణాలు నిరంతరాయంగా ప్రసరించేలా ఆలయం శిఖరంపై ఓ ప్రత్యేక నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తారు. నిపుణుల పర్యవేక్షణలో ఈ పనులు బెంగళూరులో జరుగుతున్నాయి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.